Pan India star hero Prabhas, star heroine Samantha మరో అరుదైన ఘనత సాధించారు. ప్రముఖ మీడియా సంస్థ ఆర్మాక్స్ ప్రతి నెల దేశంలోని సెలబ్రిటీల గురించి సర్వే నిర్వహించి టాప్ పొజిషన్లో ఉన్న సెలబ్రిటీల జాబితాలను విడుదల చేస్తుందన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే నవంబర్ నెలకు సంబంధించిన most popular male female stars survey జాబితాను ఆర్మాక్స్ వెల్లడించింది. ఈ లిస్టులో ప్రభాస్ టాప్ లిస్టులో నిలిచారు. ఆ తర్వాత దళపతి విజయ్ రెండవ స్థానంలో, అల్లు అర్జున్ మూడవ స్థానంలో నిలిచారు. ఇక ఈ లిస్టులో హీరోయిన్ సమంత వరుసగా మూడవసారి టాప్ వన్లో ఉండటం విశేషం. సెప్టెంబర్, అక్టోబర్ నెలలోనూ ఆమె టాప్లో ఉన్న విషయం తెలిసిందే. ఇప్పుడు నవంబర్లోనూ ఆమె మొదటి స్థానంలో ఉన్నారు. దీంతో వరుసగా మూడు నెలల పాటు ఆర్మాక్స్ మోస్ట్ పాపులర్ హీరోయిన్ల జాబితాలో టాప్ వన్లో ఉన్న సెలబ్రిటీగా రికార్డు సృష్టించారు. ఈ జాబితాలో సమంత తర్వాత ఆలియా భట్, నయనతార రెండు మూడు స్థానాల్లో నిలిచారు. టాప్ టెన్ హీరోలు ఎవరంటే టాప్ వన్ ప్లేస్లో ప్రభాస్, టాప్ టూ ప్లేస్లో విజయ్, టాప్ త్రీ ప్లేస్లో అల్లు అర్జున్, టాప్ ఫోర్ ప్లేస్లో షారుఖ్ ఖాన్, టాప్ ఫైవ్ ప్లేస్లో ఎన్టీఆర్, టాప్ సిక్స్ ప్లేస్లో అజిత్ కుమార్, టాప్ సెవెన్ ప్లేస్లో మహేష్ బాబు, టాప్ ఎయిత్ ప్లేస్లో సూర్య, టాప్ నైన్ ప్లేస్లో రామ్ చరణ్, టాప్ టెన్ ప్లేస్లో అక్షయ్ కుమార్ ఉన్నారు. ఇక టాప్ టెన్లో నిలిచిన హీరోయిన్లు ఎవరంటే టాప్ వన్ ప్లేస్లో సమంత, టాప్ టూ ప్లేస్లో ఆలియా భట్, టాప్ త్రీ ప్లేస్లో నయనతార, టాప్ ఫోర్ ప్లేస్లో సాయి పల్లవి, టాప్ ఫైవ్ ప్లేస్లో దీపికా పదుకొనే, టాప్ సిక్స్ ప్లేస్లో త్రిష, టాప్ సెవెన్ ప్లేస్లో కాజల్ అగర్వాల్, టాప్ ఎయిట్ ప్లేస్లో రష్మిక, టాప్ నైన్ ప్లేస్లో శ్రద్ధా కపూర్, టాప్ టెన్త్ ప్లేస్లో కత్రీనా కైఫ్ ఉన్నారు.